వాళ్ళు వచ్చి రేటు ఇచ్చేస్తున్నారు. రైతు ఆలోచించుకోవాలి. వాళ్ళని మండి ఓనర్లు నిమ్మి చెప్తున్నారు. ఎవరికి మంచి ఓనర్ అయితే వాళ్ళు అనేసి. బాధపడితే అయితే, మా మీద బాధపడితే, మా మీద బాధపడితే ఏమొస్తుంది చెప్పు?
అన్న, అన్న, కొద్దిగా జరుపునా.
సార్, సార్, రికార్డ్, ఆన్ రికార్డ్, మీరు వీళ్ళు కూడా సేఫ్. ఎవడు ఎత్తుకొని పోయి ఏమార్చేది ఉండదు. మీరు కూడా ఏదో ఒక ఐటమ్ వేస్తున్నారు. సిస్టమ్ మారుతుంది.
మీ రైతులకు అడగండి. మీ దగ్గర ఉన్న రైతుల్ని నీకు సమాధానం చెప్పమనండి ఈడ.
రవి, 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 నేరుగా ఆఫీస్కి పద.
ఈడుండే రైతులు చెప్పమనండి.
ఈరోజు ఎంత పోయింది రేటు? రేట్ ఎంత పోయింది ఈరోజు?
750 రూపాయలు నా ఈరోజు.
770.
70 పాడినారు, 50 తగ్గించినారు నా. కొన్ని
బాబు, చిన్న, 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 సెల్ దించు, చిన్న.
10 ఐటాలు వస్తాయి, 10 ఒకటి క్వాలిటీ, నాలుగు ఐటాలు ఉన్న 10లో క్వాలిటీ ఐటము.
హై.
ఎక్కువ అయితే వాళ్ళకి వేసిపోతా ఉంటాము. నీది. ఇట్లా ప్రతిదీ ఎట్లా ఉంటుంది? మార్గము వాళ్ళు బాక్స్ ఇస్తున్నారు కాబట్టి వాళ్ళకి వేస్తాడన్నా.
అవును.
మనం ఖాళీ బాక్స్ తెచ్చుకుంటే నువ్వు ఏడ నిలబెడతావు? బొట్టు కూడా అమ్ముకుంటావు కదా.
అవునులే, కరెక్టే.
ఇంతకు ఏమి సారు?
550 రూపాయలు పడింది సరుకు, మీరు వచ్చినాక 700 రూపాయలు వేసారు.
1100 రూపాయలు.
ఏమైంది చెప్పనా ఇంతకు?
అన్న, 170 రూపాయలు పాడినారు. వ్యాపారస్తులు కొన్నోళ్ళు మాకు ఈ రేటు వద్దని చెప్పి 120 రూపాయలకి రాయమంటారు. 770కి రాయమంటారు.
అంటే యాక్షన్లో 770 రూపాయలు వచ్చింది.
770కి పాడినారు. మళ్ళీ 720కి, 730కి, 730కి రాసుకున్నారు.
అంటే 40 రూపాయలు తగ్గించి రాస్తున్నారు.
మీరు అంటే మీరు అడుగుతున్నారా ఓనర్ని?
వ్యాపారస్తులే పని చేస్తున్నారు. అన్న అడుగుతుంది
ఏమంటున్నారు వాళ్ళు?
వాళ్ళు వేసుకోలేదు, నన్ను ఏం చేయమంటావు అనే లెక్కలో ఉన్నారండి.
మీదే ఊరునా?
మా సోమలన.
సోమల. సోమల
అన్నా ఒకనొకప్పుడు పలమనేరు నుంచి కలికిరికి మార్కెట్ కాయలు పోయినాయన. ఇప్పుడు కలికిరి నుంచి పలమనేరుకి మార్కెట్ కాయలు వస్తున్నాయి. ఈ రోజు ఆ ప్రాంతం కాయలు ఇక్కడికి వస్తున్నాయంటే పలమనేరు మార్కెట్ బాగా అభివృద్ధి చెందింది గత కాలంలో. ఇప్పుడు ఏంటంటే మోసానికి నిలువైపోతా ఉంది రోజు రోజుకి. అది మండీల యొక్క వైఫల్యము, లేకపోతే ఎంప్లాయీస్ యొక్క వైఫల్యము, ఫార్మర్ల యొక్క చేతగాంతనము. ఏమే నేను ఒక ఫార్మర్ని, చేతగాంతనము అది ఏమో నాకైతే అర్థం కాలేదు. కానీ రోజు రోజుకి పలమనేరు మార్కెట్ యొక్క టమాటా మార్కెట్ వ్యవస్థ దిగజారిపోతుంది. దీని పరువు దిగజారు చేస్తున్నారు రోజు రోజుకి. గతంలో చూడండి, ఈ రోజు కలికిరిలో అమ్ముతా ఉందేమి, పుంగనూరు అమ్ముతా ఉందేమి, ఈ మార్కెట్ అమ్మకపోవడానికి కారణమేమి? ఈ నెల మొత్తం మనము చేస్తాము. అక్కడి నుంచి ఇక్కడికి కాయలు తెచ్చుకున్నటువంటి మార్కెట్ ఈ రోజు ఇక్కడి నుంచి అక్కడికి పోతా ఉంది. పలమనేరు ఫార్మర్లు కలికిరికి తోలుతా ఉన్నారు, పుంగనూరు తోలుతా ఉన్నారు, కోలారు తోలుతా ఉన్నారు. ఏమి ఈ స్టేట్లో గవర్నమెంట్ సక్రమంగా పనిచేయలేదా? ఎంప్లాయీస్ సక్రమంగా పనిచేయలేదా? వ్యవస్థ సక్రమంగా లేదా? ఏమి ప్రాబ్లం అనేది మీరే నిర్ణయించుకోండి.
నా పేరన్నా? పేరన్నా?
నా పేరు దినేష్.
దినేష్, ఓకే అన్న. అన్న, రోజుకి ఎన్ని బాక్సులు ఇస్తున్నారన్న మీరు?
నా 500 నుంచి ఈ పొద్దుడికి 170 బాక్సులు ఈ రోజు కూడా నావే.
అన్న,
మార్కెట్ మేము అమ్ముతాము, మీరు ఎందుకు దోరకాయ దాండి అనే స్టేజ్కి ఎందుకు తేలేకపోయినారు?
అది మీరు అడగలేదా? మీరు వాళ్ళు మిమ్మల్ని అడగలేదా?
అనా అనా
మిమ్మల్ని అడగలేదా వాళ్ళు?
మేము అడిగితే నీకు దోరకాయ అన్నా చెట్టులో రాలిపిండి దోరకాయ తెస్తే ఫ్రీగా వదిలేసినాం నా, ఈడ ఎవరు కొనలేదునా?
అది కావాలి అందుకన్నా అన్న.
అర్థమైందా? అక్కడ కొంటాండారు, ఇక్కడ కొనలేదంటే depending on market, depending on place ఉంటుంది. బట్ ఆ కాయ పచ్చికాయ అమ్ముతుంది, ఈ కాయ మాగుకాయ అమ్మలేదంటే మాగుకాయ వల్ల ఫార్మర్కే లాస్ అన్న. చెట్లో మాగ పెడితే ఫార్మర్కే లాస్ అన్న.
ఓకే దినేష్ అన్న, సూపర్.